గానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతి గానమే పాడనా, జయగీతమే పాడనా. నాధారమై ఉన్న యేసయ్యా నీకు కృతజ్ఞతతో జీవితమంతయు సాక్షినయ్యుందును. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతిగానమే పాడనా. నమ్మతగినవి నీ న్యాయ విధులు, మేలిమి బంగారు కంటే ఎంతో కోరతగినవి. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతిగానమే పాడనా. శ్రేష్టమైనవి నీవిచ్చు వరములు, లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనవి. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివి. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివి. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతిగానమే పాడనా.
నూతనమైనది నీ జీవ మార్గము, విశాల మార్గము కంటే ఎంతో ఆశించతగినది. నూతనమైనది నీ జీవ మార్గము, విశాల మార్గము కంటే ఎంతో ఆశించతగినది. నీ సింహాసనము నన్ను చేర్చుటకై నాతో నీ ఉంటివే, నా గురి నీవైతివే. నీ సింహాసనము నన్ను చేర్చుటకై నాతో నీ ఉంటివే, నా గురి నీవైతివే. స్తుతి గానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతి గానమే పాడనా.